తొలి చూపు 10వ భాగం. ఒక్క నిమిషం గాయత్రి, జీవితంలో మనం ఒకటిగా చేరలేకపోతే ఏం, చావు మనల్ని చేర్చని రా, ఇద్దరం కలిసే చచ్చిపోదాం అన్నాడు ఆమె దగ్గరకు జరిగి. గబుక్కున అతని చొక్కా కాలర పుచ్చుకుంది గాయత్రి. ఎవరురా నువ్వు? నిజం చెప్పు, ఎందుకు నన్ను వెంబడిస్తూ వచ్చి ఇలా గొడవ పెడుతున్నావు? నీకు నాకు సంబంధమే లేనప్పుడు చావు గురించి మాట్లాడుతున్నావు. నీ మూర్ఖత్వానికి హద్దే లేకుండా పోయింది. నీకు నాకు సంబంధం ఉంది గాయత్రి అన్నాడు ఆమె కళ్ళల్లోకి నేరుగా చూస్తూ. తన పట్టుదలని సడలించుకుని వెనక్కు జరిగి అతన్ని అర్థం కానట్లు చూసింది గాయత్రి. దేవుడు మన ఇద్దరికీ భార్యాభర్త అనే ముడివేసి 20 సంవత్సరాలు ముగిసిపోయింది. మన ఇంటి పెద్దలు కలుసుకుని మాట్లాడుకుని నిర్ణయించుకుని మన ఇద్దరికి ఇలాంటి బంధుత్వాన్ని ఏర్పరిచి వెళ్ళింది నువ్వు మర్చిపోయి ఉండవని అనుకుంటాను. కొవ్వు ఎక్కిన కుక్క, ఇద్దరు కలిసి పారిపోదామని పథకం వేస్తున్నారా? నేను ప్రాణాలతో ఉన్నంత వరకు అలా జరగనివ్వనే. నీకోసం నేను నిశ్చయం చేసిన పెళ్లి కొడుక్కే నువ్వు తల వంచాలి. కాదు కూడదు అంటూ ఇంకేదైనా జరిగితే తల్లి శకుంతలాదేవి మాటలు. అలాగైతే ఇతను కళ్ళు గట్టిగా మూసుకుంది గాయత్రి. ఆమె ఆలోచనలను చెదరగొట్టే విధంగా తన మాటలను పొడిగించాడు రమేష్. మొదట్లో మన పెళ్లి నాకు ఇష్టం లేదు. అప్పుడు నేను కాలేజీ మొదటి సంవత్సరం చదువుతున్నాను. మా బామ్మ అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నా భవిష్యత్తు గురించో నా సొంత ఇష్టాల గురించో ఆలోచించిన నా కుటుంబం అంటే నాకు కోపం వచ్చింది. కొన్ని రోజుల్లో చావబోయే బామ్మ కోసం నా కలలను గొయ్యి తవ్వి పూడ్చిపెట్టకండి అని ఎంతో చెప్పి చూశాను. చివరకు బామ్మ మొండితనమే గెలిచింది. మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చి నిశ్చితార్థం ముగించుకుని వెళ్ళిన మీ అమ్మ మీద కోపం వచ్చింది. ఆ తర్వాత మన ఇద్దరికీ జరగబోయే పెళ్లిని ఎలా ఆపాలా అని నేను ఆలోచిస్తున్నప్పుడు మీ అమ్మగారు చనిపోయారనే వార్త బ్రోకర్ ద్వారా మాకు తెలిసింది. నిశ్చితార్థం ముగిసిన వెంటనే ఇలాంటి శోకం చోటు చేసుకుందే అనే బాధతో అదే వారంలో మా బామ్మ కూడా చనిపోయింది. జరిగిన సంఘటనలకు ఒకవైపు బాధపడుతున్నా ఇంకోవైపు పెద్ద ఇబ్బంది నుంచి తప్పించుకున్నాను అని సంతోషపడ్డాను. పెళ్లి గురించిన విషయాలు మాట్లాడటానికి మీ ఇంటి నుండి ఎవరూ రాకపోవడంతో నేను ప్రశాంతంగా ఉన్నాను. చదువు ముగించాను. నేను ఆశపడినట్లే పోలీస్ అధికారి అయ్యాను. మా ఇంట్లో నాకు మళ్ళీ పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టారు. కానీ నాకు దాంట్లో పెద్దగా ఇష్టం లేదు. కారణం ఇదే అంటూ తన పర్సులోని ఒక ఫోటోను తీసి గాయత్రి ముందు జాపాడు. ఆ ఫోటో తీసుకుని చూసి ఆశ్చర్యపోయింది. రెండు జళ్లతో లంగావోనితో నవ్వుతూ ఉన్నది చిన్న వయసు గాయత్రి. మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టాడు రమేష్. ఎందుకో తెలియలేదు గాయత్రి, మా ఇంట్లో నా పెళ్లి మాటలు ఎత్తినప్పుడు నాకు నిన్నే చూడాలని అనిపించింది. మీ గురించి తెలుసుకుందామని మీ ఊరు వెళ్ళాను. మీ నాన్నను పోలీసులు ఖైదు చేసి తీసుకువెళ్లారని చెప్పారే గాని నీ గురించి ఎవరి దగ్గర సరైన వివరం దొరకలేదు. ఏదో పోగొట్టుకుని తిరిగి వచ్చినట్లు అనిపించింది. నాకు ఒక విషయం మాత్రం అర్థం కాలేదు. పెళ్లి వద్దని చెప్పిన నేను నీ ఫోటోను మాత్రం ఎందుకు భద్రపరుచుకున్నాను? ఎంతోమంది ఆడపిల్లలు నన్ను చేసుకోవాలని ముందుకు వస్తున్నా వాళ్ళల్లో ఎవరూ ఎందుకు నాకు నచ్చలేదు? నా భార్య అనే చోట్లో మిమ్మల్ని తప్ప ఎవరిని ఊహించుకోలేకపోయాను. ఎందుకో? నువ్వెక్కడికి వెళ్ళావు? ఏమయ్యావు? నీకు పెళ్ళయిందా? బ్రతికే ఉన్నావా? అలా మీ గురించి ఏమీ తెలియకపోయినా ఏ ధైర్యంతో ఏ నమ్మకంతో మిమ్మల్ని వెతకడం నేను మొదలుపెట్టాను?
ఈ ప్రశ్నలన్నింటికీ నాకు సమాధానం తెలియదు గాయత్రి. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలుసు. నాకు నువ్వే, నీకు నేనే అని ఆ దేవుడు వేసిన మూడు ముళ్లను ఎవరూ విడదీయలేరు. మనం ఒకటిగా చేరటమనేదే విధి. లేకపోతే నాకు పెళ్లి చేసి చూడాలని ఎందుకు నా బామ్మకు అనిపించింది? మా ఇల్లు వెతుక్కుని మీ అమ్మ ఎందుకు వచ్చింది చెప్పండి ప్లీజ్ గాయత్రి, నన్ను అర్థం చేసుకోండి. మనం ఒకరిని ఒకరం చూసుకున్న తర్వాత కూడా ఒకటవలేదంటే మీ అమ్మగారి కోరిక మాత్రమే కాదు, మీ నాన్నకు నేను చేసిచ్చిన ప్రామిస్కు అర్థం లేకుండా పోతుంది. ఏం చెప్పారు? మా నాన్న చూసారా? ఎక్కడ చూశారు? ఎప్పుడు చూశారు? చెప్పండి రమేష్. సారీ గాయత్రి, అది నా దురదృష్టమనే చెప్పాలి. ఒక కేసు విషయంగా రాజమండ్రి వెళ్ళినప్పుడు మీ నాన్న యొక్క కేసు ఫైల్ అనుకోకుండా నా కళ్ళల్లో పడ్డది. విచారణ చేసినప్పుడు తెల్లారితే ఆయనకు ఉరిశిక్ష అమలు. నేరుగా వెళ్ళి ఆయన కలిసి వివరాలు చెప్పాను. నా చేతులు పుచ్చుకుని ఏడ్చారు. దయాభిక్ష పెట్టమని అర్జీ పెడదామని చెప్పాను. వద్దని చెప్పేశారు. కానీ ఎందుకో తెలియదు, మిమ్మల్ని గురించి అన్ని వివరాలు చెప్పిన ఆయన జానకి గురించి ఒక మాట కూడా చెప్పలేదు. మీ గురించే ఎక్కువ బాధపడ్డారు. ఈ ఊరు శిక్ష, నా భార్యకు నేను చేసిన ద్రోహానికి పరిహారం. దీన్ని సంతోషంగా అంగీకరిస్తున్నాను. నా బాధ అంతా నా కూతురు గాయత్రి గురించే. అది ఎక్కడుంది, ఏం చేస్తుంది అనేది తెలుసుకోలేని పాపిని అయ్యాను అని చెప్పి ఏడ్చారు. నా శకుంతల తీసుకున్న నిర్ణయం సరిగ్గానే ఉంటుంది. గాయత్రి మీకోసమే పుట్టింది, మీ ఇంటి కోడలు. ఖచ్చితంగా మీకోసమే కాచుకునుంటుంది. ఆమెను వెతికి పట్టుకునే బాధ్యతను మీ దగ్గర అప్పచెప్పి వెళ్తున్నాను. దేవుడు మనిద్దరినీ కలుసుకునేటట్టు చేసినట్లే మీ ఇద్దరిని కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు కలుసుకునేటట్టు చేస్తాడని చెప్పారు. ఒక కొడుకుగా ఉండి మీ నాన్నకు చేయాల్సిన చివరి కార్యాలన్నీ ముగించిన తర్వాత అస్థికలు తీసుకువెళ్లి గోదావరి నదిలో కలిపి పరిపూర్ణ మనసుతో మిమ్మల్ని వెతకడం మొదలుపెట్టాను. చివరిగా అతను చెప్పింది విని సోఫాలో జారిపడిన గాయత్రి నాన్న అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఆమె బాగా ఏడ్చి ముగించని అని మౌనంగా నిలబడున్న రమేష్ కొంతసేపు అయిన తర్వాత ఆమె పక్కన కూర్చుని ఆమె తల నిమురుతూ ఆమెను ఓదార్చాడు. ఆ సమయంలో అతని ఓదార్పును అంగీకరించిన దానికి మళ్ళీ తనను తాను మరిచిపోయి అతని భుజం మీద వాలిపోయి మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది గాయత్రి. రమేష్, నేను చేసిన తప్పుకు మా నాన్న. ఏడవకు గాయత్రి, నీ భవిష్యత్తు గురించి ఆలోచించే తప్పును తన మీద వేసుకుని ఉండుంటారు. కన్న కూతుర్ని కాపాడే బాధ్యత ఆయనకు ఉండటం న్యాయమే కదా. వదిలే, నీకు నేను ఉన్నాను. ఇక మీదట అన్నింటికీ నీకు నేను తోడుగా ఉంటాను, సరేనా? అతని మాటలు చెవుల్లో నుండి వెళ్ళి లోపల ఉన్న భావాలను ముట్టుకున్న సమయం ఆమె మామూలు స్థితికి వచ్చింది. వెంటనే రమేష్కి దూరంగా జరిగి లేచి నిలబడింది. ప్లీజ్ రమేష్, నా మనసు మార్చడానికి ప్రయత్నించకండి. కొంచెం కొంచెంగా నన్ను బలహీనం చేయకండి. దయచేసి ఇలాగే వదిలేయండి. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. చేతులతో మొహాన్ని దాచుకుని ఏడుస్తున్న గాయత్రికి దగ్గరగా వచ్చాడు రమేష్. నీ తడబాటుకు కారణం ఏమిటో నాకు తెలుసు గాయత్రి. అదే సమయం ఇక నీ ఇష్టం లేకుండా నీ నీడను కూడా తాకను. గుడ్ బై అని చెప్పి అతను బయలుదేరబోతుంటే నేను లోపలికి రావచ్చా అనే మాట వినబట్టంతో ముగ్గురు ఒక్కసారిగా తిరిగి చూశారు. జానకి నిలబడింది. ఆమె పక్కనే నిలబడింది పద్మా నర్స్. భగవంతుడా, ఈమెలా ఇక్కడికి వచ్చింది అనే ఆందోళనతో గాయత్రి జానకికి ఎదురుగా వెళ్ళింది. కానీ జానకి తిన్నగా వెళ్ళి రమేష్ కాళ్ళ మీద పడింది. నన్ను క్షమించండి, మీరు ఎవరని తెలియక. హాయ్ జానకి, ఇదేమిటి, లే మొదట.
మొదట నన్ను క్షమించానని చెప్పండి. సరే సరే, క్షమించాను. చాలా thanks బావా అన్నది జానకి లేచి నిలబడి. ఏమిటి బావంటున్నావు? అవును, అక్క భర్తను అలాగే పిలుస్తారు. ఆమె మాటలతో నివ్వెరపోయి నిలబడ్డారు రమేష్, బాలాజీ ఇద్దరు. గాయత్రి ఆశ్చర్య శిఖరం అంచులకే వెళ్ళిపోయింది. మీరు నాకొక సహాయం చేయాలి, బాలాజీ దగ్గరగా వెళ్ళి అడిగింది జానకి. చెప్పండి జానకి అన్నాడు బాలాజీ. ఇంకో అరగంటలో రాజేశ్వరి మేడం, మా అమ్మ ఇద్దరు ఇక్కడ ఉండాలి. అర్థమైంది. బయలుదేరి వెళ్ళాడు బాలాజీ. ఆ తర్వాతే గాయత్రిని చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి నిలబడింది జానకి. జానకి, నేను అంటూ గాయత్రి ఏదో చెప్పబోతుంటే గబుక్కున చెయ్యి పైకెత్తి మాట్లాడవద్దని గాయత్రికి సైగ చేసింది. నేను ఎవరు అనే విషయం నాకు తెలిసిపోయింది. జరిగిపోయిన దాని గురించి మళ్ళీ మాట్లాడి ఏడ్చి పెడబొబ్బులు పెట్టి సీన్ క్రియేట్ చేద్దామని నేను ఇక్కడికి రాలేదు. తిన్నగా విషయానికే వస్తా. మీ చెల్లెలు మీతో ఉండాలని మీకు ఆశగా ఉందా లేదా? ఏంటమ్మా ఈ ప్రశ్న? నువ్వెవరో తెలిసిన ఆ నిమిషం నుండి అలాంటి ఒక భాగ్యం నాకు దొరకదా అని ఎంత ఆశపడుతున్నానో తెలుసా? అయితే సరే, మీకు నేను కావాలని ఆశపడితే రమేష్ని మీరు పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాలి. ఇష్టం వచ్చినట్లు వాగకు జానకి, కోపంగా అరిచింది గాయత్రి. క్షమించాలి మేడం, మీరు సరేనని చెప్తే మిగతా విషయాలు మాట్లాడదాం. లేదంటే నన్ను వదిలేయండి. మీ కంటికి కనబడినంత దూరం వెళ్ళిపోతాను. ఇది తప్ప నాకు ఇంకో దారి తెలియటం లేదు చెప్పి వెనక్కి తిరిగింది. ఆగు జానకి, నన్ను వదిలి వెళ్ళిపోకు. మళ్ళీ నిన్ను పోగొట్టుకుని బ్రతికే శక్తి నాకు లేదు. తన ముందుకు వచ్చి నిలబడి తన చేతులు పుచ్చుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న గాయత్రిని చూసి జానకి కళ్ళు కన్నీటితో నిండింది. ఆ కన్నీరు కనబడకుండా తల పక్కకు తిప్పుకుని అప్పుడు సరేనని చెప్పండి. నువ్వైనా అర్థం చేసుకో జానకి. ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను ఎవరూ బలవంతం చేయకండి ప్లీజ్. అది మాత్రం నా వల్ల కాదు. గాయత్రి చెప్పడం కూడా కరెక్టే జానకి. ఆమెను బలవంత పెట్టే మేము ఒకటవ్వాలంటే అలా మేమిద్దరం ఒకటవ్వడం నాకు ఇష్టం లేదు. అలాంటి పెళ్లి నాకు అవసరం లేదు. గాయత్రి ఇష్టానికి ఆమెను వదిలేద్దాం అన్నాడు మధ్యలో అడ్డు పలికిన రమేష్. అంటే నిర్ణయం తీసుకునే అధికారం వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే కదా ఉంది. అయితే ఇక ఇక్కడ నాకు ఏం పనుంది? గుడ్ బై మేడం అని చెప్పి గుమ్మం వైపు అడుగులు వేసింది జానకి. ఆగు జానకి, నేను చెప్పేది కొంచెం విను. నన్ను వదిలి వెళ్ళిపోకు. రమేష్, జానకిని వెళ్ళొద్దని చెప్పండి. నాకు జానకి కావాలి. నా జీవితాంతం జానకి నాతోనే ఉండాలి. మీరైనా చెప్పండి రమేష్. కావాలంటే ఆమె ఇష్టపడినట్లే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. దయచేసి ఆమెను నన్ను వదిలి వెళ్ళొద్దని మాత్రం చెప్పండి ప్లీజ్ అంటూ ఏడుస్తూ నేల మీద కూర్చుండిపోయింది గాయత్రి. విజయం సాధించిన సంతోషం జానకి ముఖంలో కనబడింది. వెంటనే పరిగెత్తుకు వచ్చి గాయత్రి ముందు కూర్చుంది. మీ మనసును గాయపరిచినందుకు దయచేసి నన్ను క్షమించండి. పెళ్లికి మీరు ఒప్పుకోవాలని అలా బిహేవ్ చేశాను. నాకు వేరే దారి తోచలేదు. మీ ముందు నిలబడే తాహతో అర్హతో నాకు కొంచెం కూడా లేదు అంటూ గాయత్రిని చూసి చేతులెత్తి నమస్కరించింది. ఏం మాట్లాడుతున్నావు జానకి? నువ్వు నా ప్రాణం. ఇంకోసారి ఇలా మాట్లాడకు. నిజం చెప్పాలంటే నేనే నీ దగ్గర క్షమాపణ అడగాలి. ఎందుకంటే మీ అమ్మను నీ నుండి వద్దు, ఆ మోసగత్తెను నా అమ్మ అని చెప్పకండి. నేను శకుంతలాదేవి అమ్మగారి కడుపున పుట్టకపోయినా ఆవిడే నా తల్లి. మీరే నా తోడబుట్టిన అక్కయ్య. నేను మిమ్మల్ని అక్క అని పిలవచ్చు కదా? నాకు ఆ హక్కు ఇస్తారు కదా? జాలితో తన మొహం వైపు చూసి అడిగిన జానకిని ప్రేమగా చూసింది గాయత్రి.
ఏమిట్రా అలా అడుగుతున్నావు? నీ నోటితో నన్ను అక్క అని ఎప్పుడు పిలుస్తావని ఎదురు చూస్తున్నాను. రావే తల్లి అంటూ కన్నీటితో రెండు చేతులు జాపింది. అక్క అంటూ పిలుస్తూ బిడ్డ తల్లిని కౌగిలించుకున్నట్లు జానకి గాయత్రిని తన కౌగిల్లో బంధించింది. అక్కా చెల్లెల ప్రేమ వర్షంలో మునిగిపోయిన ఇద్దరినీ చూస్తూ నిలబడిపోయాడు రమేష్.